ఓం అస్మద్గురుభ్యో నమః. ఎనిమిదవ sarga.-పుష్ప విమానం వర్ణన. మనోహరమైన రత్నముతో పొదగబడి బంగారంతో తయారు చేసిన గవాక్షముతో శోభించుచున్నది. స్వయంగా విశ్వకర్మచే నిర్మించబడింది. ఆకాశంలో నిరాటంగా పోగలిగినది. చిత్ర విచిత్రములతో అలరారుచున్నది. అగు పుష్పక విమానమును గాంచి హనుమంతుడు ఆశ్చర్యం పొందెను. మనస్సునకు అనుకూలంగా పోవునది, వాయుతో సమానంగా నడుచున్నది, పాపాత్ములు పొందరానిది, విచిత్రమైన శిఖరములచే నిర్మించబడిన మనస్సునకు ఆహ్లాదం కలిగించినది, శరత్కాల చంద్రుని వలె నిర్మలమైనప్పుడు పుష్పక విమానం హనుమంతుడు చూడసాగెను. దీంట్లో విశేషాంశాలు: సంపదకు చిహ్నం వాహనం. రావణుడి సంపద గుర్తు ఈ పుష్పక విమానం. అయితే ఇది ఎత్తుకు రాబడినదే కానీ అతని సొంతం కాదు. ఇలా తెచ్చిన సంపద శాశ్వతం కాదు, తాత్కాలికమే. ఇదే పోయే రోజున సొంతంగా ఆర్జించిన దానితో సహా పోతుంది. లంకలో చివరికి అలాగే జరిగింది కదా. ఇక ఈ సర్గ సంఖ్య 8. సంపదకి అధికారినైన లక్ష్మీదేవి సంఖ్య 8. అష్టలక్ష్ములు వీరి నివాస స్థానం 8 రేకుల పద్మం, అష్టదళ పద్మం. ఇంట్లో దేవుని ముందు ఈ ముగ్గే వేస్తాం కదా. ఈ సర్గలో శ్లోకాల సంఖ్య కూడా 8. అమ్మవారు నుదురు చంద్రుని 8వ రోజు అష్టమి రూపంతో సమానంగా ఉంటుందట. అష్ట ఐశ్వర్యాలున్న లంకకి తాను వచ్చి అష్ట గడియలు 3 గంటల 12 నిమిషాలు అయింది కాబోలు. స్వస్తి, జయ శ్రీరామ్.